కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మందుబాబులకు గుడ్ న్యూస్ ఎప్పుడు చెప్పబోతున్నారు? నాణ్యమైన మద్యం ఉంటుంది అనుకోవచ్చు.
అంటే సునీత గారు, మందుబాబులు గుడ్ న్యూస్ అని మీరు అలా అడగటం కొంచెం ఇబ్బందిగా ఉంది. బట్ వాస్తవం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది
చెప్పారు కదండి, మీరే గతంలో చెప్పారు నాణ్యమైన మద్యం లేదు అన్నప్పుడు అడగడంలో ఏముందండి?
ఓకే బలహీనత, మద్యం తాగకూడదు, మద్యం ఎవరు తాగకూడదు, మద్యం వల్ల ఆరోగ్యం పాడైపోతే కుటుంబాలు పాడైపోతాయి. ఇది ఒక నాగరిక నాగరిక సమాజంలో మనం అందరం చెప్పాల్సిన అంశం. అయితే బాధాకరమైన అంశం ఏంటంటే రేట్లు పెంచేయటం, మళ్ళీ చీప్ లిక్కర్ ఇవ్వటం. ఒక ప్రభుత్వమే మద్యాన్ని మీద ఆధారపడటం ఒక బాధాకరం. గుజరాత్ లాంటి రాష్ట్రం మద్యం మీద ఆధారపడలే పడరు ఎవరు, ఆ రాష్ట్రంలో మద్యమే ఉండదు, అయినా బ్రహ్మాండంగా నడుస్తుంది రాష్ట్రం, అద్భుతమైన ఆదాయం ఉంది. అలా చాలా రాష్ట్రాల్లో మద్యం ఉండదు. మన రాష్ట్రం దౌర్భాగ్యం, తెలంగాణ కూడా అంతే, మద్యాలు తాగేస్తున్నాం, తందనాలు ఆడేస్తున్నాం.
ఇక ఏపీలో మరి ఇప్పుడు ఏపీలో ఏదైతే కూటమి ప్రభుత్వం వచ్చాక మద్యాన్ని పూర్తిగా బ్యాన్ చేయబోతున్నారు అనుకోవచ్చా?
ఇంకా అది సాధ్యం కాదు సునీత గారు. అది ఇప్పుడు ఒక సామాజిక రుగ్మత. మీరన్న పాయింట్కి వచ్చేస్తాను. మంచి గుడ్ న్యూస్, ఆల్రెడీ నాకు మద్యం తాగను, నాకు ఇష్టం ఉండదు, బట్ నేను చెప్తున్నాను, ఆల్రెడీ కింగ్ ఫిషర్ వచ్చిందంటే నిన్న సోషల్ మీడియాలో తిరుగుతుంది, ఇంకా అందరు మందు బాబులంతా హుషారుగా ఉన్నారని చెప్పి వాట్సాప్ లో వచ్చింది.
ఓకే
నాకు నాకున్నట్టు నాకు తెలుస్తుంది ఏంటంటే ఆల్రెడీ కింగ్ ఫిషర్ చూసి ఐదేళ్ళు అయిపోయింది రాష్ట్ర ప్రజలు. ఇవన్నీ ఏంటంటే మన లాంటి వాళ్ళు మాట్లాడటానికి ఇబ్బంది, నా నాకు వ్యక్తిగతంగా అయితే చాలా ఇబ్బంది. బట్ స్టిల్ ఇదో సమస్యగా ఉంది, లక్షలాది మంది తాగుతున్నారు కాబట్టి ఈ రోజు కింగ్ ఫిషర్ ఉందని చెప్పేసి చిందులు వేసుకుంటున్నారట. అదే రేట్లు కూడా తగ్గాలి, తప్పనిసరిగా తగ్గిస్తామని చెప్పి కూడా మేము చెప్పడం జరిగింది, తగ్గిస్తాము.
ఓకే
అలాగే నిదానంగా మద్యం రహిత రాష్ట్రంగా నిదానంగా ఇప్పుడు ఏదో అవ్వదు, ఐదు పది ఏళ్ళు అవ్వదు, ఎందుకంటే ఇంతమంది అలవాటు పడిపోయిన రేపు అమాంతం ఆపేయమంటే కష్టం కష్టం కూడా ఇబ్బంది ఉంది. బట్ గతంలో జరిగినటువంటి అంటే ఒక బలహీనత ఉన్న వ్యక్తి దగ్గర నుంచి అన్ని రేట్లు వసూలు చేసేసి చీప్ లిక్కర్ ఇచ్చి వాళ్ళు మళ్ళీ డబ్బులు సంపాదించేసి వేల కోట్లు వెనకేస్తారు. ఆ మద్యం దుకాణాల పేరు మీద అనేకమైన చీప్ లిక్కర్ అమ్మేసి జగన్మోహన్ రెడ్డి గారు వందల కోట్లు వేల కోట్లు వెనకేసేసారు. అటువంటి పాపాలు చేయకూడదు.